హాయ్ అండి, ఈరోజు మనం బియ్య పిండితో మురుకులు చేసుకుందాము. చాలా బాగుంటాయి. స్నాక్స్ టైంలో, ఈవినింగ్ టీ టైంలో చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా రెండు గ్లాసుల బియ్య పిండి తీసుకున్నాను. అందులో కారానికి తగినట్టుగా కారము, ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ జీల జీలకర్ర అండ్ ఒక స్పూన్ వాము యాడ్ చేశాను. తర్వాత రెండు స్పూన్ల నువ్వులు వేయించి యాడ్ చేశానండి. తర్వాత వేడి చేసిన ఆయిల్ను రెండు గరిటెలు యాడ్ చేసుకొని పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. వేడి నూనె పోయడం వలన మురుకులు అనేవి చాలా క్రిస్పీగా, గుల్లలు గుల్లలుగా క్రిస్పీగా వస్తాయండి. లోపల కూడా పిండి మొత్తం వేగిపోతుంది. ఎక్కడ పిండి లేకుండా మంచిగా ఫ్రై అవుతుందండి. అందుకే వేడి నూనె యాడ్ చేసుకోవాలి. తర్వాత వేడి వాటర్ కూడా యాడ్ చేసుకొని పిండి మొత్తం కలుపుకోవాలండి. చపాతీ పిండిలా, మనం మురుకులు పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మురుకుల గరిటకి ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసి పిండి మొత్తం అందులో పెట్టేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఆయిల్లో ఒత్తుకోవాలండి మురుకుల్లాగా. అంతే అండి. రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, క్రిస్పీ క్రిస్పీ మురుకులు రెడీ అండి. చూడండి, నేను విరిసి చూపిస్తాను. క్రిస్పీగా విరిగిపోతున్నాయి. ఎంత బాగుంటాయో, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.